నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకి నవంబర్ నెలలో జన్మించిన వాళ్ళకి ఎన్ని ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించాలి? ఎందుకంటే మాకు నక్షత్రం తెలియదు గురువుగారు. అలాగే మాకు టైం తెలీదు. అలాగే మాది ఏ రాసో తెలీదు. మరి మేము ఎన్ని ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించాలి? ఎందుకంటే మేము సెప్టెంబర్ నెలలో జన్మించాము. అయితే సెప్టెంబర్ నెల 1వ తారీఖు నుంచి 31వ తారీఖు ఏ రోజు మీరు జన్మించినా ఈ పంచముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల ఎన్నో ఉపయోగాలుంటాయండి. ముఖ్యంగా పిల్లలకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి, గాలి పట్టడం గానీ, నరఘోష గానీ, నరదిష్టి గానీ, నరపీడలు గానీ, అప్పుడప్పుడు ఫీవర్ వచ్చేయడం, తగ్గిపోవడం ఉంటుండడం. ఇలాగ అంటే హాస్పిటల్‌కి ఇటు మంచి హాస్పిటల్‌కి పిల్లలకి చూపిస్తున్నప్పటికీ, ఇటు మంచి వైద్యం ఇప్పిస్తున్నప్పటికీ, మంచి డైట్ ప్లాన్ ఫుడ్ అది పిల్లలకి ఇస్తున్నప్పటికీ కూడా నీరసంగా ఉండడం, ఇలాంటి చిన్న చిన్న కారణాలు ఏవైనా ఉన్నట్లయితే మాత్రం, మీరు నమ్మినట్లయితే మాత్రం భగవంతుడిని, ఆ శివుడిని మీరు నమ్మి ఈ 5 ముఖాలైనటువంటి రుద్రాక్ష పిల్లలకి ధరించడం వల్ల చాలా హెల్త్ అనేది రికవరీ అయ్యే అవకాశాలైతే ఉన్నాయి. అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్నటువంటి పెద్దవారు ఎవరైనా ఉన్నా సరే ఇంట్లో, ఇటు టైం టు టైం మంచి మందులు తీసుకుంటూ, డైట్ ప్లాన్ మంచి ఫుడ్ తీసుకుంటూ, అంటే ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి ఈ 5 ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించినట్లయితే మాత్రం వాళ్ళకి హెల్త్ అనేది చాలా బాగా రికవర్ అవుతుందండి. అలాగే వాళ్ళకి అంటే ఎప్పుడు కూడా శివనామ స్మరణ చేసుకుంటూ ఈ రుద్రాక్ష ధరించడం వల్ల వాళ్ళకి బేగా కోలుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఇంట్లో చాలా ఇబ్బందులుగా ఉన్నాయి, గొడవలు, చాలా డిస్టర్బెన్స్‌గా ఉంది, మనశ్శాంతి ఉండటం లేదు అనుకునే వారికి కూడా ఈ 5 ముఖాలైనటువంటి రుద్రాక్ష శివాలయం గుడికి తీసుకెళ్ళిపోయి అభిషేకం చేయించుకొని ఇంట్లోకి తీసుకొచ్చి మన దేవుడి గదిలో చిన్న రాగి ప్లేట్లో పెట్టుకొని రోజు పూజించుకోవడం వల్ల కూడా ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి చాలా పాజిటివ్ ఎనర్జీగా వస్తుంది. మరి భార్యాభర్తల మధ్యన గొడవలు తగ్గి కొంచెం ప్రేమ ఆప్యాయతలు పెరిగి కొంచెం మనశ్శాంతంగా ఉంటుంది. డిస్టర్బెన్స్ అనేది లేకుండా ఉంటుంది. అలాగే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో బాధపడుతున్నామండి, బిజినెస్ అనేది డెవలప్ అవ్వట్లేదు, అది రియల్ ఎస్టేట్ అవనివ్వండి, ఏ రకమైనటువంటి బిజినెస్లు అవనివ్వండి, ఏ రకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండనివ్వండి, వాటికి అన్నిటికీ కూడా ఒక సరైన పరిష్కారం ఈ 5 ముఖాలైనటువంటి రుద్రాక్ష. మీరు దైవ చింతనతో, అంటే నమ్మకం లేకుండా మీరు ఏది ధరించినా సరే దానికి ఉపయోగం లేదు. నమ్మకంతో మేము ఇది ధరించడం వల్ల మా జీవితంలో ఒక సక్సెస్ జరుగుతుంది అనేది మీరు శివుణ్ణి నమ్మితే మనసారా ప్రతీది కూడా మీరు మంచి ఫలాలు ఆశించవచ్చు. అలాగే ఈ 5 ముఖాలైనటువంటి రుద్రాక్ష శివుణ్ణి నమ్మి మీరు ఈ శివాలయం గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకొని మీరు ధరించినట్లయినా సరే మంచి ఉపయోగం ఉందండి. మీరు గురుగారు మాకు ధరించడం వల్ల అవ్వదు అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళకి నేను చెప్పే ఒకటే సమాధానం, మీరు ఆ 5 ముఖాలైనటువంటి రుద్రాక్ష శివాలయం గుడికి తీసుకెళ్ళి అభిషేకాలు చేయించుకొని తిరిగి క్యాష్ పెట్టెలో పెట్టుకొని మీరు మీకున్న ఆఫీస్ అయితే ఆఫీస్ అవ్వచ్చు, లేదంటే వ్యాపారం అయితే క్యాష్ పెట్టెలో పెట్టుకొని రోజు దీపారాధన చేసుకుంటూ అగరబత్తి వెలిగించుకుంటూ మీరు దైవ చింతనతో ఆ శ్రీరాముని కానీ ఆ శివుణ్ణి కానీ మీరు మనసారా పూజించుకొని మీరు బిజీ చేయట్లయితే మాత్రం ఆటోమేటిక్‌గా బిజినెస్ అనేది గ్రోత్‌నెస్ పెరుగుతుంది. మనకున్నటువంటి ఆర్థిక కష్టాల్లోంచి కొంచెం ఉపశమనం కలిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనకి శాస్త్రాలన్నీ చెప్తున్నాయి. అదే మీకు కూడా నేను చెప్తున్నాను కాబట్టి తప్పకుండా ఈ ఈ నవంబర్‌లో జన్మించ సారీ డిసెంబర్‌లో జన్మించిన వాళ్ళకి నవంబర్‌లో జన్మించిన వాళ్ళకి ఈ పంచముఖి రుద్రాక్ష మీరు కంపల్సరీగా ధరించి మీరు ఒక దైవ చింతనతో ఉన్నట్లయితే మాత్రం చాలా అదృష్టం మీ వచ్చే అవకాశాలున్నాయి. అలాగే నా ఛానల్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో ఓం నమః శివాయ గాని, జై శ్రీరామ్ గాని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.